ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పల్నాడు పర్యటన ఏపీ రాజకీయాలను ఇంకా కుదిపేస్తోంది. జగన్ పరామర్శ యాత్రలు అమాయకుల ప్రాణాలు తీస్తున్నాయనేది టీడీపీ ఆరోపణ. ఈ నెల 18న వైఎస్ జగన్ పర్యటనలో ఏటుకూరికి చెందిన చీలి సింగయ్య అనే వ్యక్తి చనిపోయారు. అయితే అదే రోజున ఎస్పీ సతీష్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ సింగయ్యను వైఎస్ జగన్ కాన్వాయ్లోని వాహనం ఢీకొట్టలేదు. గుర్తు తెలియని వాహనం ఢీకొట్టడం వల్లనే ఆయన చనిపోయినట్టు తమ ప్రాథమిక విచారణలో తేలిందని చెప్పారు. కానీ జూన్ 22న సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అయింది. జగన్ కాన్వాయ్ వాహనం టైర్ కింద సింగయ్య పడ్డట్టుగా ఆ వీడియోలో ఉంది. కొంతమంది కార్యకర్తలు కూడా కారు ఆపాలని కేకలు వేస్తున్నట్టు కనిపించింది. దీంతో టీడీపీ వైఎస్ జగన్ మీద దాడి మొదలుపెట్టింది. సింగయ్యను జగనే చంపాడని ఆరోపించారు. ఇటు ఎస్పీ కూడా మళ్లీ వైఎస్ జగన్ వాహనం కింద పడే చనిపోయారని చెప్పారు. తాము వీడియోను పరిశీలించిన తర్వాత తమకు సింగయ్య మృతిపై క్లారిటీ వచ్చిందని చెప్పారు. దీంతో సింగయ్య మృతి కాస్త వివాదంగా మారింది. టీడీపీ అనుకూల మీడియా సంస్థలైన ఈనాడు, ఆంధ్రజ్యోతిలు వరుస కథనాలతో హోరెత్తించాయి. సింగయ్య అభిమానంతో జగన్ పర్యటనకు వెళ్తే చంపేశారు. ఆయన కుటుంబం రోడ్డున పడింది. వారి కుటుంబానికి దిక్కెవరని తీవ్ర విమర్శల దాడి మొదలుపెట్టారు. ఇటు టీడీపీ నేతలైతే జగన్ అరాచకాలు చేస్తున్నారు. హింసాత్మక ప్రవృత్తి ఉన్న నేత ఆయన. ఆయన పార్టీ నేతలు, కార్యకర్తలు కూడా హింసను రెచ్చగొడుతున్నారని ఆరోపణలు మొదలుపెట్టారు. ఎందుకంటే ఒక కార్యకర్త 2029లో వైసీపీ గెలవగానే ఒక్కొక్కడిని గంగమ్మ జాతరలో వేట తలలు నరికినట్టు రప్పారప్పా నరుకుతామని ఓ బోర్డును పెట్టాడు. అన్నీ కలిపి జగన్ను, వైసీపీని, ఆ పార్టీ నేతలను హింసాత్మక ప్రవృత్తి ఉన్న లీడర్లు టీడీపీ ప్రచారం చేయడం మొదలుపెట్టింది. అసలు సింగయ్య ఎలా చనిపోయాడనేది ఎవరికీ క్లారిటీ లేదు. ముందు పోలీసులు గుర్తు తెలియని వాహనమని ప్రకటించారు. తర్వాత జగన్ వాహనం ఢీకొట్టడం వల్లే చనిపోయారని ప్రకటించారు. దీనిపై వైసీపీ భగ్గుమంది. టీడీపీ నాయకులు పోలీసులను పావులుగా వాడుకుంటున్నారు. ఏఐతో చేసిన వీడియోను సర్క్యులేట్ చేసి ఆనందం పొందుతున్నారని ఫైర్ అయ్యారు. మా కార్యకర్తలు చనిపోతే జగన్ ఎంతో బాధపడతారు. అలాంటిది సింగయ్య మరణంపై మేము తప్పుగా మాట్లాడం, రాజకీయం కూడా చెయ్యమని ఆ పార్టీ నేత అంబటి రాంబాబు అన్నారు. మా వంతుగా మేము సింగయ్య కుటుంబానికి అండగా నిలబడ్డాం. 10 లక్షల రూపాయలను పార్టీ తరపున సాయం చేశామని, ఇంకా ఆదుకుంటామని కూడా ప్రకటించారు. అయితే పోలీసులు జగన్ పర్యటనకు మొదట అనుమతి ఇవ్వలేదు. తర్వాత కేవలం జగన్ కాన్వాయ్లో 3 వాహనాలు 100 మందికే అనుమతించారు పోలీసులు. కానీ జగన్ పర్యటన రోజున వేలాది మంది పార్టీ కార్యకర్తలు, జగన్ అభిమానులు వచ్చారు. ఆ సమయంలోనే సింగయ్య చనిపోవటంతో జగన్ పర్యటన వివాదాస్పదంగా మారింది.
పోలీసులు మాత్రం ఇరుకు రోడ్లు ఉన్నాయి, అందుకే భారీ వాహన ర్యాలీకి తాము అనుమతించలేదని మీడియాకు వెల్లడించారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ వైఎస్ జగన్ సంధించిన ప్రశ్నలకు కూడా ప్రభుత్వం సమాధానం చెప్పాలనేది వాస్తవం. ఎందుకంటే వైఎస్ జగన్ మాజీ సీఎం, ఆయనకు Z+ భద్రత ఉంటుంది. మరి ఆయన వస్తే సహజంగానే భారీగా జనం వస్తారనేది అందరికీ తెలిసిందే. ఇటు ఇంటెలిజెన్స్ వ్యవస్థలు కూడా ఉంటాయి. ఎప్పటికప్పుడు సర్కారుకు సమాచారం వెళ్తుంది. మరి జగన్ వాహనం ముందు రోప్ పార్టీలేవి? జనం కారు ముందుకు రాకుండా రోప్ పట్టుకొని పోలీసులు ఉండాలి కదా, ఎందుకు లేరని వైఎస్ జగన్ సీఎం చంద్రబాబు నాయుడుని ప్రశ్నించారు. మీ ఇష్టం వచ్చినట్టు భద్రతను ఇస్తాము, తొలగిస్తాము అంటే కుదరదు. ఎవరికైనా ఆటోమేటిక్గా భద్రత వస్తుంది. మేము అధికారంలో ఉండగా పవన్ కళ్యాణ్కు కూడా భద్రత కల్పించాం. మీకు కూడా రో పార్టీలు ఉన్నాయి. మరి నా పర్యటనకెందుకు లేదని నిలదీశారు వైఎస్ జగన్. వాస్తవానికి Z+ security ఉన్న నేత ఎవరైనా సరే రో పార్టీలు ఉండాలి. మరి ఎందుకు ఆ రోజున ఏర్పాటు చేయలేదని వైసీపీ నేతలు ప్రశ్నిస్తున్నారు. దీంతో సింగయ్య మృతి ఎందుకు జరిగిందనేది ఎవరికీ అర్థం కాని ప్రశ్న. ఎవరికి వారు విమర్శలు చేసుకుంటున్నారు. కానీ నిజాన్ని మాత్రం చెప్పలేకపోతున్నారనే విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. వైఎస్ జగన్ పర్యటనలో రో పార్టీ లేకపోవటం కూడా టీడీపీ కుట్రేనని ఆ పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు. అసలు పర్యటనకు అనుమతించలేదు. కేవలం 3 వాహనాల్లో జగన్ రావాలని చెప్పినప్పుడు రో పార్టీ అవసరం ఏముంటుందనేది టీడీపీ నేతల మాట. కానీ వైఎస్ జగన్ కానీ సీఎం చంద్రబాబు నాయుడు కానీ ఎవరు వెళ్లినా రో పార్టీలు ఉండాల్సిందే. ఇప్పుడు వైఎస్ జగన్ తన సొంత డబ్బులతో కొనుక్కున్న బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ ను పోలీసులు సీజ్ చేశారు. డ్రైవర్ వెంకటరమణారెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. అయితే ఈ కేసులో వైఎస్ జగన్ ను ఏటూగా చేర్చడంపై వైసీపీ నేతలు భగ్గుమంటున్నారు. ఎందుకంటే జగన్ అందులో ప్రయాణికుడు మాత్రమే. డ్రైవర్ మీద కేసు పెట్టారు. మరి కూర్చున్న వ్యక్తి మీద ఎలా కేసు పెడతారు? ఏ చట్టంలో ఉందనేది వైసీపీ నేతల ప్రశ్న. పైగా ఈ కారు కూడా వైఎస్ జగన్ పేరు మీద లేదు, ఆయన ఓఎస్డీ పేరు మీద ఉందనే వాదనలను టీడీపీ తీసుకొచ్చింది. అయితే హత్యకు కారణం జగన్, చేసింది మాత్రం డ్రైవర్ అనే విధంగా కేసులు నమోదయ్యాయని టీడీపీ సోషల్ మీడియాలో హోరెత్తిస్తున్నారు. అయితే ఈ వివాదం ముగిసిందని అందరూ భావిస్తుండగానే ఏకంగా వైఎస్ జగన్ కారును జప్తు చేయడం సంచలనంగా మారింది. గతంలో ప్రభుత్వం ఇచ్చిన బుల్లెట్ ప్రూఫ్ కారును ఆయన వదిలేశారు. ఎందుకంటే డొక్కు వాహనం కావటంతో ఎక్కడ పడితే అక్కడ ఆగిపోతుంది. తన భద్రతకు ఇది ముప్పుగా ఉంది. కాబట్టి కొత్త బుల్లెట్ ప్రూఫ్ వాహనం కొనుక్కునే అవకాశం ఇవ్వాలని కోర్టును ఆశ్రయించారు జగన్. దీంతో కోర్టు అనుమతించింది. ఆ తర్వాత ప్రభుత్వ వాహనాన్ని వదిలేసిన జగన్ కొత్తది కొనుక్కున్నారు. కానీ ఇప్పుడు ఆ వాహనం పోలీసులు సీజ్ చేయడంతో మళ్లీ ఆయన తన భద్రతపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం మరో కొత్త వాహనాన్ని సమకూర్చింది.
అయితే వైఎస్ జగన్ పోలీసుల నిబంధనలు పాటించలేదని టీడీపీ ఆరోపిస్తోంది. మాజీ సీఎంగా ఆయన ప్రభుత్వం ఇచ్చే డ్రైవర్ను పెట్టుకోవాలి. కానీ సొంత డ్రైవర్ని పెట్టుకున్నారు. అతనికి సరైన శిక్షణ లేదు. కాబట్టి సింగయ్య చనిపోయాడని ఆరోపిస్తున్నారు. ఇటు వైసీపీ మాత్రం వైఎస్ జగన్ ప్రజల్లోకి వెళ్లకుండా ఉండేందుకు కుట్ర చేస్తోంది. ఇటు బుల్లెట్ ప్రూఫ్ వాహనం తొలగించారు. ఆ తర్వాత ఎక్కడకు వెళ్లినా ఆంక్షలు విధిస్తున్నారు. జగన్ భద్రతను కూడా కూటమి ప్రభుత్వం ప్రమాదంలోకి నెట్టిందని వైసీపీ ఆరోపిస్తోంది. అయితే ఇప్పుడు టిట్ ఫర్ టాట్ రాజకీయాలు నడుస్తున్నాయనేది తేలిపోయింది. మొదట చంద్రబాబు ఆంక్షలు పెట్టాడని జగన్ అధికారంలోకి రాగానే తనదైన స్టైల్లో ఆంక్షలు విధించారు. మళ్లీ బాబు అధికారంలోకి రాగానే అలాంటివే జగన్ మీద ప్రయోగిస్తున్నారు. ఇవన్నీ కక్ష సాధింపు రాజకీయాలేనని విశ్లేషకులు చెబుతున్నారు. సహజంగానే రాజకీయ నాయకులు ఇలాంటి ఆరోపణలు చేసుకుంటారు. 2 రోజుల్లో ఆ విషయం మరుగున పడుతుంది. కానీ ఏదైనా జరగకూడనిది జరిగితే పేదల కుటుంబాలు రోడ్డున పడతాయి. నాయకుల భద్రత కంటే ప్రజాభద్రతే ముఖ్యమన్న విషయం అందరూ గుర్తుంచుకోవాలి. జనమే లేకుంటే ఏ నేత లేడు. కాబట్టి అధికార ప్రతిపక్ష పార్టీలు బాధ్యతతో ఉంటే సామాన్యుల ప్రాణాలు పోవనేది నిజం.